ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము ఏడవ స్కందము పదమూడు నుండి పదిహేడు అధ్యాయాలు. ఈ అధ్యాయాలలో విశ్వామిత్రునకు త్రిశంకుని ఎడల దయ కలగడము, విశ్వామిత్రుడు తన తపోబలముతో త్రిశంకుని సశరీరునిగా స్వర్గమునకు పంపటము, హరిశ్చంద్రుని గాథ మనం తెలుసుకుంటాము. రాజైన జనమేజయుడు ఇలా అడుగుతున్నాడు. మునీంద్ర, రాజాజ్ఞతోటి మంత్రులు హరిశ్చంద్రుని రాజ్యానికి అభిషక్తుని చేశారు. తరువాత రాజు త్రిశంకు ఆ చండాల దేహము నుండి ఎట్లా విముక్తి పొందాడు? అతడు వనములలో మరణించాడా లేక గంగయందు దూకాడా? గురువైన వశిష్ఠుడు దయదలిచి అతనిని శాపము నుండి ఉద్ధరించాడా? ఈ ప్రసంగమునంతా మీరు నాకు దయతో చెప్పండి. వ్యాస మహర్షి చెప్తున్నాడు. జనమేజయ, పుత్రుడు రాజ్యమునకు అభిషక్తుడవ్వగానే త్రిశంకు మహారాజు ఎంతో ఆనందించాడు. కళ్యాణ స్వరూపిణి అయిన జగదంబను ధ్యానిస్తూ కాలం గడుపుతున్నాడు. ఈ విధంగా కొంతకాలము గడిచింది. విశ్వామిత్రుడు తపస్సు పూర్తి చేసుకొని సావధానుడై పుత్రులను భార్యను చూసే ఆలోచనతో అక్కడికి చేరుకున్నాడు. తన పరివారము సుఖముగా ఉన్నదని ఆయన తెలుసుకున్నాడు. అందువల్ల అప్పుడు అతని మనస్సుకు ఆనందం కలిగింది. వి విశ్వామిత్రుని భార్య ఆయనకు స్వాగతము పలకటానికి ఎదుటకు వచ్చింది. బుద్ధివంతుడైన విశ్వామిత్రుడు ఆమెను అడిగాడు, సులోచని, దేశమునందు భయంకరమైన కరువు వచ్చి ఉన్నది. అప్పుడు నీవు ఆ చెడు దినములను ఏ విధంగా గడిపావు? అన్నము లేకపోయినప్పుడు ఈ నీ బాలకులను ఏ విధంగా పోషించావు? దీనిని గురించి చెప్పు. సుందరి, నేను తపస్సునందు పూర్తిగా నిమగ్నుడనై ఉన్నాను. శోభనాంగి, దగ్గర డబ్బులు లేనప్పుడు నీవు ఏమి చేయగలిగావు? వ్యాస మహర్షి చెప్తున్నాడు. రాజా, తన భర్త అయిన విశ్వామిత్రుని మాటలు విని మధుర భాషిణి అయిన స్త్రీ అతనితో ఇట్లా చెప్తున్నది. మునీంద్ర, మీరు వెళ్ళిపోయిన తరువాత ఆ భయంకరమైన కరువు వచ్చినప్పుడు నేను కాలమును గడిపిన విధాన్ని చెప్తాను వినండి. ఆ సమయము ఎంతో దుఃఖకరమైనది. మన పిల్లలందరూ అన్నము కోసము ఆకలితో అలమటిస్తూ ఉన్నారు. వారి ఆకలిని చూసి నీవార ధాన్యము కోసము నేను అడవి యందు తిరుగాడుతూ ఉన్నాను. నా మీద చింత అనే మేఘము ఆవరించి ఉన్నాయి. ఏదో ఒక విధముగా కొన్ని పండ్లు మాత్రము దొరికేవి. కొన్ని నెలలు నీవార ధాన్యముతోనే గడిచిపోయింది. ప్రియమైన స్వామి, నీవార ధాన్యము సమాప్తమైన వెంటనే మరలా నా మనస్సు చింతకు లోనైంది. ఆ భయంకరమైన కరువు సమయంలో అడవిలో ఎక్కడ కూడా నీవార ధాన్యము కానీ భిక్ష కానీ లభించే ఆశ సన్నగిల్లిపోయింది. వృక్షములు ఫలవిహీనములైపోయాయి. భూమి అందు ఉత్పన్నమైన కందమూలములు కూడా లుప్తమయ్యాయి. ఆకలి బాధను తట్టుకోలేక నా బాలకులు నిరంతరము ఏడుస్తున్నారు. నేనెక్కడికి పోతాను, ఏమి చేస్తాను, ఈ పిల్లల దీనదశను ఎవరికి చెప్పుకుంటాను అని ఆలోచింపసాగాను. ఇప్పుడు ఎవరికైనా ధనవంతునికి ఒక కుమారుని ఇస్తాను. ఆ విధంగా మనసులో ఆలోచించాను. ఆ వచ్చిన ద్రవ్యాన్ని తీసుకొని మిగతా పిల్లలను పోషించుకుంటాను. ఆకలితో మరణించు ఈ పుత్రుల పోషించుకోవడానికి వేరొక ఉపాయమేమీ లేదు. మహానుభావ, ఈ విధంగా ఆలోచించి అమ్మ వలననే ఆలోచనను నా పుత్రునకు చెప్పాను. వీరు ఎంతో భీతవహులై ఏడవసాగారు. నేను ప్రజలు ఏమనుకుంటారో అనే భావాన్ని విడిచిపెట్టి రోదిస్తూ ఉన్న బాలకుని వెంట తీసుకొని బయలుదేరాను. మార్గమధ్యమున ఎంతో వ్యాకులతకు లోనైన నన్ను చూసి రాజర్షి అయిన సత్యవ్రతుడు ఈ బాలకుడు ఎందుకు ఏడుస్తున్నాడు అని నన్ను అడిగాడు. రాజా, ఇప్పుడు నేను ఆ బాలకుని అమ్మటానికి తీసుకొని పోతున్నాను అని సమాధానమిచ్చాను. నా మాట విని ఆ మహారాజు హృదయము దయాప్రపూర్ణమై కరిగిపోయింది. అతడు నాతోటి ఈ కుమారుని తీసుకొని ఇంటికి వెళ్ళు అని పలికాడు. తరువాత అతడు నా పిల్లలను పోషించాడు. నా కారణముననే వశిష్ఠ మహర్షి సత్యవ్రతునకు శాపమిచ్చాడు. కుపితుడైన మహర్షి రాజునకు త్రిశంకు అని పేరు పెట్టాడు. ఆ రాజకుమారుడు దుఃఖిస్తూ ఉండగా నేను కూడా బాధపడ్డాను. నా వలననే కదా ఆ నరేశ్వరుడు చండాల రూపం ప్రాప్తించింది. అందువలన తపప్రభావమున గాని లేక బలముతోనైనా కానీ ఏదో ఒక ఉపాయమున ఆ మహారాజును రక్షించుట మీకు పరమ కర్తవ్యమవుతుంది. వ్యాసమహర్షి చెప్తున్నాడు. శత్రువుల అభిమాన గర్వమును అణిచివేయు రాజా, మునివరుడగు విశ్వామిత్రుని భార్య ఎంతో దీనదశకు లోనై ఉన్నది. ఆమె మాటలు విని ఆమెకు ధైర్యం చెప్పడానికే విశ్వామిత్రుడు చెప్పాడు. కమలలోచని, భయంకరమైన కరువు సమయమున రక్షించి నీకు అత్యంత ఉపకారము చేసిన రాజును తప్పకుండా నేను శాప విముక్తిని చేస్తాను. నేను సంపాదించిన విద్యా తపోబలముతో ఆ రాజును సంకటము నుండి రక్షిస్తాను. రాజా, మునివరుడైన కౌశికుడు పరమార్థతత్వ పారదర్శము గల విద్వాంసుడు. కౌశికుడు అంటే విశ్వామిత్రుడు. ప్రియురాలకు తన పత్నిని ఊరడించాడు. రాజు దుఃఖము నివృత్తి ఎలా కాగలదు అని ఆలోచింపసాగాడు. సమగ్రముగా ఆలోచించి అతడు త్రిశంకు ఉన్న స్థలానికి వెళ్ళాడు. అప్పుడతడు చండాల వేషమున ఉన్న ఒక చండాలుని ఇంటి ముందు ఎంతో దీనుడై పడి ఉన్నాడు. మునీంద్రుని రాకను చూసి అతనికి ఎంతో ఆశ్చర్యము కలిగింది. వెంటనే ఆయన దండములాగా సాగిలపడి మునీంద్రుని పాదములను పట్టుకున్నాడు. అప్పుడు ద్విజవరుడగు కౌశికుడు రాజు త్రిశంకు చేతులను పట్టుకొని లేవనెత్తాడు.
అతనికి ధైర్యము కలిగిస్తూ ఇలా చెప్తున్నాడు. రాజా, నీవు మా కోసము ముని వలన శపింపబడ్డావు. ఇప్పుడు నేను నీ కోరికను తీరుస్తాను. నేనేమి చెయ్యాలో ఇప్పుడు నాకు చెప్పు అన్నాడు. రాజు ఇలా చెప్తున్నాడు. మునీంద్ర, ఇది ఇంతకు ముందటి విషయము. నేను యజ్ఞము చేయించమని వశిష్ఠుని ప్రార్థించాను. అతనితో ఇట్లు చెప్పాను. మునివరా, నేనొక శ్రేష్టమైన యజ్ఞమును చెయ్యాలనుకుంటున్నాను. మీరు దానికి ఆచార్యులు కండి. బ్రాహ్మణోత్తమ, మీరు నాతోటి నేను స్వర్గమునకు వెళ్ళు ప్రభావము గల యజ్ఞమును చేయించండి. సుఖములకు నిలయమైన ఇంద్రలోకమును నా శరీరముతో వెళ్ళాలని నాకు పట్టుదల ఉన్నది. ఈ శరీరముతోటే నేను వెళతాను. అప్పుడు వశిష్ఠుడు కుపితుడై, ఓరి ప్రచండమూర్ఘుడా, నీవు ఈ మానవ శరీరముతో స్వర్గాన్ని ఎట్లా పొందగలవు అని పలికాడు. పరమ పవిత్రుడవగు మునీంద్ర, నేను స్వర్గమునకు వెళ్ళాలనే లోభముతో మరలా ఆ మహానుభావునితో, అట్లయితే ఇంకెవరినైనా ఆచార్యునిగా చేసుకొని ఉత్తమ యజ్ఞాన్ని చేస్తాను అని పలికాను. ఆ స్థితిలో మూర్ఘ, నీవు చండాలుడు అగుమని నాకు ఆ మునీంద్రుడు శాపమిచ్చాడు. మునీంద్ర, నిమిత్తమైన సకల కారణములను మీకు చెప్పాను. మీరు నా దుఃఖమును తొలగించటానికి ఎంతో సమర్థులు. రాజా, తరువాత మొదటి నుండి చివరి వరకు తమ దుఃఖమునకు సంబంధించిన విషయములనన్నింటినీ చెప్పి రాజగు త్రిశంకు మౌనము వహించాడు. విశ్వామిత్రముని కూడా అతని శాపము తొలగించటానికి ఉపాయాన్ని ఆలోచించసాగాడు. మహా తపస్సంపన్నుడు గాధీ నందనుడైన విశ్వామిత్రుడు తమ కర్తవ్యమును గురించి ఆలోచింపసాగాడు. యజ్ఞద్రవ్యమునంతను ప్రోగు చేసుకున్నాడు. మునులను యజ్ఞమున పాల్గొనవలసినదిగా ఆహ్వానములను పంపించాడు. యజ్ఞము యొక్క అభిప్రాయమును తెలుసుకొని ఆ మునీంద్రుని ఆహ్వానమును మునిగణములు తిరస్కరించారు. వశిష్ఠుడు వారినందరినీ వారించాడు కూడా. ఈ విషయము తెలుసుకొని విశ్వామిత్రుడు ఉదాసీనుడయ్యాడు. అతని దుఃఖమునకు అంతులేదు. అప్పుడతను త్రిశంకుడున్న చోటకి వెళ్ళి త్రిశంకుతో ఇట్లా చెప్పాడు. రాజేంద్ర, వశిష్ఠుడు బ్రాహ్మణులనందరినీ ఇక్కడకు వెళ్ళవద్దని ఆదేశించాడు. కాబట్టి యజ్ఞమునందు బ్రాహ్మణులెవరు కూడా పాల్గొనలేకపోయారు. మహారాజా, ఇప్పుడు నీవు నా తపప్రభావాన్ని చూడు. తపోబలముతో నేను నిన్ను స్వర్గానికి పంపిస్తాను. నాకు నీ కోరిక తీర్చవలసిందే ఉన్నది కదా. ఇట్లా పలికి మునిశ్రేష్ఠుడైన కౌశికుడు జలాన్ని తీసుకున్నాడు. గాయత్రి జపముతో తాను ఆర్జించిన పుణ్యమంతా సంకల్పము ద్వారా రాజుకు సమర్పించాడు. ఈ విధంగా పుణ్యము ఇచ్చిన తరువాత అతడు రాజుకు త్రిశంకుతో ఇట్లా చెప్తున్నాడు. రాజర్షి, ఇప్పుడు నీవు సావధానుడవై స్వేచ్ఛగా స్వర్గానికి వెళ్ళవచ్చు.
రాజేంద్ర, అనేక దినముల పరిశ్రమ వలన నాకీ పుణ్యము ప్రాప్తించింది. ఇప్పుడు నీవు ఎంతో ప్రసన్నుడవు కమ్ము. ఈ పుణ్యజలముతో ఇంద్రలోకమునకు వెళ్ళుము. అక్కడ నీకు శుభము కలుగుతుంది. బ్రాహ్మణ శ్రేష్ఠుడైన విశ్వామిత్రుడు ఈ విధంగా చెప్పగా త్రిశంకు ఏమి చేసెనో తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.